అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ ఎయిటీన్. ఎంతవరకు ఈ స్టోరీని విన్నవాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఆహా, నేనేం చెప్తాను, మీకు నచ్చింది చెయ్యండి, నేను వద్దన్నా ఆపరు, కాదన్నా చేయకుండా ఉండరు కదా అని బయటికి వచ్చాడు భగవాన్. మహి గది బయట నిలబడి ఉన్న తరుణ్ణి, పక్కనే ఉన్న కొత్త అమ్మాయిని చూసి ఎవరు తరుణ్ ఈమె అంటూ ప్రశ్నించాడు భగవాన్. తర్వాత చెప్తాను సార్. మహి సార్ ఏం చేస్తున్నారు అన్నాడు తరుణ్, ఆయనకి వీణ గురించి చెప్పడం ఇష్టం లేక. మహీకి విపరీతమైన తలనొప్పి వచ్చింది తరుణ్. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ వేసి మెడిసిన్ ఇచ్చి వెళ్ళారు. దాంతో కాస్త మత్తుగా పడుకున్నాడు అన్నాడు భగవాన్. ఓ అవునా, ఏం తరుణ్, ఏదైనా ముఖ్యమైన విషయమా అంటూ ప్రశ్నించాడు భగవాన్. అతనికి చెప్పాలా వద్దా అని తటపాయిస్తూ ఉన్న తరుణ్ణి చూస్తూ, తరుణ్ నీకు ఇష్టం ఉంటే చెప్పు, లేదంటే లేదు. కానీ నేను మన ఆఫీస్లో పనిచేసిన వాళ్ళలానే. వాళ్ళకెలా మహి మాటలతో మార్పు వచ్చిందో నాకు అంతే. నాకు వాడు కొడుకులా, వాడిని ఎల్లవేళలా కాపాడుకోవడమే నా ముందున్న లక్ష్యం అన్నాడు భగవాన్. ఆ మాటలకు అతనిపై నమ్మకం కలిగింది తరుణ్కి. సార్, ఓసారి బయటికి వెళ్ళి మాట్లాడుదామా? ఇంట్లో వాళ్ళు మాట్లాడింది విన్నాక ఎందుకో అక్కడ వీణ గురించి చెప్పడం ఇష్టం లేక అన్నాడు తరుణ్. పద తరుణ్ అని బయటికి నడిచాడు భగవాన్. వీణ కూడా బయటికి నడిచింది. చెప్పు తరుణ్, ఏంటి విషయం అంటూ ప్రశ్నించాడు భగవాన్. తను Veena sir, Mahi sir care taker, Braille నేర్పుతారు అండ్ తనకు అన్ని విషయాల్లోనూ హెల్ప్గా ఉంటారు అంటూ వీణని పరిచయం చేశాడు తరుణ్. అవునా, అల్లుడు గురించి వచ్చిన అమ్మాయా? మరి ఇంట్లో మాట్లాడకుండా ఏదో సీక్రెట్ మాట్లాడాలి అన్నట్లు బయటకు పిలిచావేంటి? ఆశ్చర్యంగా అన్నాడు భగవాన్. ఇంట్లో వాళ్ళు ఆడిన మాటలు విన్నాక ఈవిడ ఎవరో రివీల్ చేయాలనిపించలేదు సార్. ఈమె ఎవరో ఏంటో తెలియకుండా సార్ వెన్నంటే ఉండేలా చూసుకునే పూచి మీదే అంటూ భారం మొత్తం భగవాన్ మీద వేశాడు తరుణ్. నువ్వన్నది నిజమేనయ్యా. నా పెళ్ళాం దాని పిల్ల తాటి రాకాసి పిల్ల రాకాసిలా అన్నమాట. వాళ్ళకి కానీ అసలు విషయం తెలిస్తే ఇటు నుంచి ఇటే ఈ అమ్మాయిని పంపించేస్తారు అన్నాడు భగవాన్. వాళ్ళు రాక్షసులైతే నేను అంతకు మించి సార్. వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు బాగా తెలుసు అంది వీణ.
నువ్వు హ్యాండిల్ చేయాలనుకున్నా వాళ్ళు చేయనిచ్చే రకం కాదమ్మా. నేను నా సాయశక్తులా ప్రయత్నించి ఆఖరికి వారి దారిలో నడుద్దామని నిర్ణయం తీసుకున్నా. కానీ నా మేనల్లుడు మాటలు విన్నాక నాలో మరుగున పడిన మంచితనం మేల్కొంది. కానీ వాళ్ళలా కాదు. ఈ సీరియల్స్లో కనిపిస్తున్నారు కదా లేడీ విలన్స్, వాళ్ళలా అన్నాడు భగవాన్. నేను అదే సీరియల్స్లో కనిపిస్తారే హీరోయిన్స్, ఎలాంటి రౌడీనైనా చాచిపెట్టి కొట్టే ధైర్యం ఉన్నవారు, అచ్చం వారిలా అన్నమాట. మీరేం కంగారు పడకండి సార్. ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో, ఎలా ఆడించాలో నాకు బాగా తెలుసు. ఇందాక వాళ్ళిద్దరూ మాట్లాడిన మాటలు విన్నాక అర్థమైంది వాళ్ళు ఎలాంటి వారో. వారి గురించి నాకు వదిలేయండి. నన్ను సార్కి కేర్ టేకర్గా కాకుండా ఓ ఎంప్లాయీలా పరిచయం చేయండి చాలు. ఏం చేయాలో ఎలా చేయాలో అన్నీ నేను చూసుకుంటాను అంది వీణ. సరేనమ్మా, ఏం చేయాలో ఎలా చేయాలో నేను ఆలోచించుకుంటాను. ప్రస్తుతానికి అంటూ ఆగిపోయాడు భగవాన్. తను నా దగ్గర ఉంటుందిలేండి సార్. ఈలోగా మీరు తను ఎలా ఆఫీసులోకి ఇంట్లోకి రావాలో ఆలోచించండి. మేము వెళ్ళొస్తాం సార్ అని తరుణ్ అనడంతో సరే అన్నాడు భగవాన్. ఆ తర్వాత బయలుదేరారు ఇద్దరు. మరుసటి రోజు ఉదయం రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళారు మహి భగవాన్లు. ఇంటర్కమ్లో లీలాకి కాల్ చేశాడు మహి. కానీ తనకి కనెక్ట్ కాకపోవడంతో మరోసారి ట్రై చేసి కనెక్ట్ కాకపోవడంతో తరుణ్కి కాల్ చేసి తన ఛాంబర్కి రమ్మన్నాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నాడు తరుణ్ డోర్ దగ్గరే నిలబడి. రా Tarun, what happen to miss Leela? ఇంటర్కమ్లో call చేస్తుంటే ఆన్సర్ చేయడం లేదు అంటూ ప్రశ్నించాడు మహి. తను ఈరోజు రాలేదు సార్, కాల్ కూడా అవ్వడం లేదు. అవునా, లీవ్ పెడతానని నాకు చెప్పలేదు, నీకేమైనా చెప్పిందా? లేదు సార్, మన భగవాన్ సార్కి కానీ మేనేజర్ సార్కి కానీ ఏమైనా చెప్పిందేమో. కనుక్కుంటా సార్ అని వాళ్ళకి ఫోన్ చేసి అడిగాడు తరుణ్. వాళ్ళకి తెలీదని చెప్పారు. మిగిలిన ఎంప్లాయీస్కి అందరికీ అడిగారు. ఎవరికీ తెలీదని అర్థమైనాక తరుణ్ ఆఫీస్లో ఎవరికీ చెప్పకుండా లీలా లీవ్ పెట్టడం ఏంటి, తనతో ఎవరుంటారు అన్నాడు మహి.
తన వాళ్ళు ఊర్లో ఉంటారు సార్. ముసలి అమ్మా నాన్నలు. వాళ్ళని తనే చూసుకోవాలని ఓసారి మాటల మధ్యలో ఎవరితోనో చెప్తుంటే విన్నాను. ఇక్కడ తనొక్కరితే ఉంటుందని మన లక్ష్మీ మేడంతో చెప్పింది అన్నాడు తరుణ్. ఓ అవునా తరుణ్, ఓ పని చేయండి. లక్ష్మీ మేడంని పట్టుకొని ఓసారి తన రూమ్ వరకు వెళ్ళి రండి. ఒక్కరితే ఉంటుంది కదా, హెల్త్ ఏమైనా బాలేదేమో పాపం, వెళ్ళి చూసి ఏం జరిగిందో కనుక్కోండి అన్నాడు మహి. సరే సార్ అని బయటికి వెళ్ళిన తరుణ్ లక్ష్మి గారితో మాట్లాడి ఆమెతో కలిసి లీలా రూమ్కి బయలుదేరాడు. అప్పటికే వాళ్ళు మాట్లాడింది విన్న స్వప్న లీలా ఉన్న రూమ్కి చేరుకుంది. అక్కడికి చేరుకున్న ఆమె చనిపోయి పడి ఉన్న లీలాని చూసి ఆశ్చర్యపోయింది. రక్తం గదంతా పరచబడి ఎండిపోయి ఉంది. గొంతు తెగడం వలన చనిపోయిందని అర్థమైంది స్వప్నకి. లీలాని ఎవరు చంపుంటారు? తనేనా? తనే అయితే ఎందుకు చంపుంటారు? ఈ హత్య వెనక ఏదో రహస్యం ఉండే ఉంటుంది. కానీ దీని గురించి మహికి ఎలా చెప్పడం? తను ఎలా తెలుసుకుంటాడు? ఎలా తన పక్కనే ఉండి గోతులు తీస్తున్న ఆ వ్యక్తి గురించి తనకి తెలియజేయాలి? దేవుడా, ఈ విషయం మహికి తెలియాలి. ఆ నమ్మకద్రోహి గురించి ఎలా తెలుసుకుంటాడు మహి అని తనలో తానే అనుకుంటూ బాధపడింది స్వప్న. తరుణ్ వాళ్ళు లీలా ఇంటికి వచ్చి తలుపు వేసి ఉండడంతో ఓనర్ వాళ్ళకి అడిగారు. వాళ్ళకి తెలీదని, ఉదయం నుంచి లాక్ వేసే ఉందని, ఏదైనా ఆఫీస్ క్యాంప్కి వెళ్ళిందేమో అని అనుకున్నామని చెప్పారు. లేదండి, ఏ క్యాంప్కి వెళ్ళలేదు. తను ఈరోజు ఆఫీస్కి రాలేదు. తనకేమైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందేమో అని చూద్దామని వచ్చాం అన్నాడు తరుణ్. తనకి ఏదన్నా బాగోకపోతే మాకు చెప్తుంది బాబు. డోర్ లాక్ చేసి ఉండడంతో ఎటో వెళ్ళిందనే అనుకున్నాం. మాకు చెప్పకుండా ఎప్పుడూ ఎటు వెళ్ళింది లేదు అన్నారు ఓనరు.
అవునా, ఇంతకీ లీల ఎటు వెళ్ళినట్లు? కొంపదీసి వాళ్ళ ఊరు కానీ వెళ్ళిందా అనుకుంటూ ఉండగా అప్పుడే ఓ పెద్ద ఆయన పెద్దావిడ నడుచుకుంటూ రావడం గమనించి, అదిగో లీలా వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళనే అడుగుదాం అని ఓనర్ అన్నాడు. అమ్మా, లీలా ఎక్కడికి వెళ్ళింది? ఫోన్ చేయలేదు రెండు రోజుల నుంచి. మా ఇంటిది తెగ కంగారు పడిపోతుంది. ఏదన్నా ఆఫీస్ పని మీద ఊరు కానీ వెళ్ళిందా? అలా అయితే మాకు చెప్పే వెళ్తుంది. మా మనసు అల్లకల్లోలంగా ఉందమ్మా. లీలతో మాట్లాడకపోవడంతో తను ఎక్కడికి వెళ్ళిందో మీకు చెప్పిందా ఏమన్నా అన్నాడు లీల తండ్రి. ఆయన అలా అడిగేసరికి అందరూ ఆశ్చర్యపోయారు, ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని. తరుణ్ ఎందుకైనా మంచిదని డోర్ లాక్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూసి హతాశుడయ్యాడు. అతని వెనకే వెళ్ళిన వారంతా కొయ్యబారిపోయారు నేలపై చనిపోయి పడి ఉన్న లీలను చూసి. ఇప్పుడు లీలని ఎవరు చంపారో ఏంటో మహీకి ఎలా తెలుస్తుంది? వీణ శాలిని అంబికల ఆటని ఎలా కట్టిస్తుందో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ప్రాణంలో ప్రాణంగా సీరియల్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.